నిజాయితీని నటిస్తూ సమస్య వచ్చినప్పుడు తప్పించుకునే వ్యక్తులకి అధికారం ఇస్తే ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారే మేజర్ ఎగ్జాంపుల్. ఈ దేశంలో ఎవరైతే నిజాయితీ అనే ముసుగేసుకొని నటిస్తూ అధికారం కోసం పాకులాడే వ్యక్తులకి పవన్ కళ్యాణ్ గారిని ఎగ్జాంపుల్ అనేది చూపించాలి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆగ మేఘాల మీద హైదరాబాద్ నుంచి వచ్చి రోడ్డు మీద పడుకున్నాడు. కానీ కూటమి ప్రభుత్వం మోసంతో గ్రూప్ 2 అభ్యర్థులు అడిగినటువంటి చిన్న వాయిదా అనే కార్యక్రమాన్ని కూడా వేయకుండా 92,000 మందికి పైగా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం ఏనాడైనా స్పందించాడా? కనీసం ఒక్క మాటన్నా మాట్లాడగలిగాడా? కనీసం చంద్రబాబు నాయుడు గారు చెప్పి వాళ్ళ భవిష్యత్తును నిలపండి అని చెప్పి అడ్డం పడ్డాడా? లేదు. బాబు గారి కోసం అయితే రోడ్డు మీద పడుకున్నాడు, కానీ విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం ఏం పోరాటం చేస్తాడు? ఇక చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా భుజానెత్తుకొని కొంతమంది ఆయన నమ్మినటువంటి వ్యక్తులను కూడా పవన్ కళ్యాణ్ గారు మోసం చేశారు. అందులో పవన్ కళ్యాణ్ గారిని వీరాతి వీరంగా పొగిడినటువంటి వ్యక్తులు ఈరోజు వాళ్ళు పడుతున్న మనోవేదన ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక మహిళ, ఆ మహిళ పేరు వచ్చేసరికి కొట్టే కావ్య అంట ఆ మహిళ పేరు. ఆ మహిళ ఒకసారి గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఏం పొగిడిందో కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇప్పుడు ఆ మహిళ పడుతున్న ఇబ్బంది కూడా స్వయంగా ఆ మహిళే ఒక వీడియో ద్వారా ప్రజలకు తెలియజేసింది, అది కూడా నేను చూపిస్తాను. గతంలో మీ అందరికి గుర్తుందా, పవన్ కళ్యాణ్ గారు నేను చూసిన భగత్ సింగ్ సార్, మేము చూసిన ఏదో అది ఇది అని చెప్పి ఒకసారి పొగిడింది చూడండి.
వాల్యూ కూడా ఉండట్లేదు. మన జాతీయ పతాకం యొక్క రూపశిల్పి పింగళి వెంకయ్య గారు పుట్టిన నేల సార్ ఇది. దుగ్గిరాల గోపాలకృష్ణ గారు పుట్టిన నేల సార్ ఇది. కొండా వెంకటప్ప గారు పుట్టిన నేల సార్ ఇది. మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్. మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా. మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం. మేమంతా IPS, I power star soldier,
ఉన్నారా?
power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
ఇప్పుడు ఆ మహిళ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాక ఆ మహిళ పడుతున్న మనోవేదన ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాను. చివరిగా అనుకున్నది సాధిస్తున్నాను అనుకునే సమయంలో ఇదిగో న్యాయం అని చూపించిన అధికారులు ఇంతలోనే దాని ముందు ఆ అనే మరొక అక్షరం ఉందని గుర్తు చేసి అన్యాయంగా ఈరోజు నా మీద అక్రమ కేసులు బనాయించి ఎఫ్ఐఆర్ పెట్టి నా జీవితాన్ని కూడా నాశనం చేసేందుకు ఇక్కడ కుట్రలు చేస్తున్నారు.
మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ thank you. జై హింద్.
అర్థమైందా? ఆ మహిళ పైన అక్రమంగా కేసులు పెడుతూ అన్యాయంగా ఆమెను ఇబ్బంది పెడుతున్నారంట. మన ప్రభుత్వం గెలిపించుకున్న 8 నెలలకే అధికారులందరూ అన్యాయం చేస్తున్నారు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నందుకు ఆ పాప పైన ఎవరో కేసు పెడుతున్నారంట. ఆ మహిళ పైన. పాప అంటే ఆ ఉద్దేశం చిన్నమ్మాయి అని, బహుశా మహిళ అంటే ఇంకా సరే యువతి, క్లియర్గా చెప్పాలనుకుంటే ఆ యువతి పైన కేసులు పెడుతున్నారంట. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లు ఇవన్నీ లేవు. కూటమి ప్రభుత్వంలో తప్పు అని క్వశ్చన్ చేస్తేనే కేసులు. నేను చూసిన భగత్ సింగ్ సార్, నేను చూసిన సుభాష్ చంద్రబోస్ సార్, నేను చూసిన చంద్రశేఖర్ ఆజాద్ సార్, మా ఇంట్లో చెప్పొచ్చాను sir, I power star fan sir, మేము కావాల్సిన ఐఏఎస్లు ఐపీఎస్లు నెక్స్ట్ తరం వాళ్ళు అవుతారమ్మా, నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటానమ్మా ఐదని చెప్పొచ్చినటువంటి మహిళ ఈరోజు మీ ప్రభుత్వంలో మీ సమక్షంలో తప్పు జరుగుతుందని ఎత్తి చూపించినప్పుడు అన్యాయం అనేది చూపించి ఆ మహిళను వేధింపులకు గురి చేస్తూ కేసులు పెడుతున్నారంట. నిజంగా ఆ మహిళని నాకు తెలిసి రాష్ట్రంలో గుర్తుపట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే I power star fan sir అని ఆ రోజు చేసినటువంటి హడావిడి అంతా ఇంత కాదు కదా. ఈరోజు నిజానికి ఆమె పడుతున్న మనోవేదనకి ఎవరు కారణం? ఎవరు కారణం? నిజాయితీని నటించే వ్యక్తులను ఎప్పుడు నమ్మొద్దు. ఈరోజు నిరుద్యోగుల సమస్యలు ఎంత ఉన్నాయి? ఎవరైనా న్యాయం చేశారా? ఎవరైనా న్యాయం చేశారా? నిజంగా యువతి యువకులు పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో చూసి బయట అలాగే ఉంటాడు అని చెప్పి నమ్మి మోసపోయవద్దు అని నెత్తి నోరు బాదుకొని చెప్పాం. అతనికి నిజాయితీ చిత్తశుద్ధి లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఏకైక నిజాయితీ క్వాలిఫికేషన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం. చంద్రబాబు నాయుడు గారి కోసమే పార్టీ పెట్టాడు. అది ఎన్నోసార్లు మేము స్పష్టంగా చెప్పాం. ఎన్నో ఎగ్జాంపుల్స్. 2014లో బాబు గారు అసలు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే గెలవడు, గెలిపించాడు. 19లో వేరుగా వచ్చాడు, ఓడిపోయాడు. 24 మళ్ళీ బాబు గారికి అసలు అవకాశం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు జైలుకు కాదు ఎక్కడికి వెళ్ళా గెలవడు. పవన్ కళ్యాణ్ గారు కలిశాడు కాబట్టి గెలిచాడు. నిజంగా ఆయన పడిన ప్రతిసారి చేయిస్తుంది పవన్ కళ్యాణ్ గారు. అది మీ అందరి ఓట్లన్నీ ఆయన పూర్తి స్థాయిలో ఎలా మాట్లాడి ఎలా వంచన గురి చేశారు చూడండి. ఈరోజు మీ జనసేన కార్యకర్త స్వయంగా తన మనోవేదన మళ్ళీ ఒకసారి వీడియో చూపమని చూపిస్తాను ఆ పాపది, ఆ మహిళది ఒకసారి చూడండి.
First time with EaseMyTrip, we have got something special for you.
ఎందుకంటే మనోవేదన అనేది అందరికీ దారుణంగా ఉంటుంది.
You first booking and
ఆ వయసుకు ఆ అమ్మాయి పడాల్సిన అవసరం లేదు కదా.
నా పేరు కొట్టే. అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాను. చివరిగా అనుకున్నది సాధిస్తున్నాను అనుకునే సమయంలో ఇదిగో న్యాయం అని చూపించిన అధికారులు ఇంతలోనే దాని ముందు ఆ అనే మరొక అక్షరం ఉందని గుర్తు చేసి అన్యాయంగా ఈరోజు నా మీద అక్రమ కేసులు బనాయించి ఎఫ్ఐఆర్ పెట్టి నా జీవితాన్ని కూడా నాశనం చేసేందుకు ఇక్కడ కుట్రలు చేస్తున్నారు. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ thank you. జై హింద్.
అది జనసేన పార్టీని నమ్మినందుకు జనసేన పార్టీ వాళ్ళే కేసులు పెట్టినట్టు అయిన పరిస్థితి.